హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. ఈరోజు మనము దొండకాయ ఫ్రై చేసుకుందాము. దానికోసం నేను తాజాగా ఉన్న దొండకాయలు తెచ్చుకున్నానండి. శుభ్రంగా కడిగేసి వీటన్నిటిని కూడా తడి లేకుండా చేసుకుని సన్నగా తరుక్కోవాలి. నేనైతే రౌండ్గా చాలా సన్నగా కట్ చేసుకున్నానండి. మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోండి. నేనైతే ఇలా రౌండ్గా చాలా సన్నగా కట్ చేసుకున్నానండి. అప్పుడే చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదా ఎంత పలుచగా ఉన్నాయో. ఇలా ఉంటే మనకి చక్కగా వేగుతాయి. రైస్లో కలుపుకున్నప్పుడు అందరూ కూడా ఇష్టంగా తింటారు. కాబట్టి సన్నగా తరిగేసుకోండి. ఇక ఇలా సన్నగా దొండకాయలు తరిగేసి పక్కకు పెట్టేసుకొని కావాల్సిన ఉల్లిపాయలు 2 పచ్చిమిర్చి కూడా తీసుకుని రెడీగా పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాం అనుకోండి, తాలింపు వేసేసుకోవచ్చు. ఇక స్టవ్ మీద కళాయి పెట్టాను, సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. అయితే అన్ని కూరల్లో లాగా ఉల్లిపాయలు ఇందులో ముందుగా వేయకుండా కాస్త పసుపు వేసుకుని ఆయిల్ వేడెక్కగానే తరిగి పెట్టుకున్న దొండకాయలు ఏవైతే ఉన్నాయో ఇవి ఫస్ట్ వేపుకుందాము. ఎందుకంటే ఇవి చాలాసేపు వేగుతాయి కాబట్టి, ఉల్లిపాయలు ముందుగానే వేస్తే మాడిపోతాయి కాబట్టి మనం ముందుగా దొండకాయ ముక్కలు వేపుకుందాము. ముందుగా ఆయిల్లో పసుపు వేసుకోవడం వల్ల దొండకాయ ముక్కలన్నింటికీ కూడా ఆ పసుపు కలర్ఫుల్గా పడుతుందండి. అందుకే మనం పసుపు ముందుగా వేసుకొని ఆయిల్లో ఆ తర్వాత దొండకాయ ముక్కలు వేసుకొని ఇక అవి బాగా వేపుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఆవిరి బయటికి వెళ్లకుండా చూసుకోండి. అప్పుడే ముక్కలు బాగా మగ్గుతాయి. 2-3 నిమిషాలకు ఒకసారి మనం మూత తీస్తూ ముక్కలు బాగా కలుపుకోవాలి. అప్పుడే అన్నీ సమానంగా వేగుతాయి. అలా కళాయిలో మనం 1కి 2 సార్లు మూత పెడుతూ తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే ముక్కలన్నీ సమానంగా వేగుతాయి. చూసారు కదా, నేను ఇది రెండోసారి మూత పెడుతున్నాను. అలాగే మూడోసారి నాలుగోసారి నేను కలుపుతూనే ఉన్నానండి. మూత ఎందుకు పెడుతున్నానంటే ముక్కలు బాగా మగ్గాలి కాబట్టి మూత పెడుతూ తీస్తూ నేను కలుపుకుంటున్నాను. అలా 1కి 2 సార్లు మూత పెడుతూ తీస్తూ మనం బాగా కలిపేసుకొని ముక్కలన్నీ కాస్త వేగాయి అనిపించినప్పుడు, అంటే ఒక 15% to 20% అవి వేగినప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు ఏవైతే మనం తరిగి రెడీగా పెట్టుకున్నామో ఆ ఉల్లిపాయలు ప్లస్ పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు అనమాట. ఇక నేను ఇది మూత పెట్టి తీసాక ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తాను. ముక్కలు బాగా వేగాయండి. 25% వరకు ముక్కలు బాగా వేగాయి. చూసారా, ఆయిల్ కూడా కాస్త తేరుకుంది. కాబట్టి ఈ టైంలో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి దొండకాయల్లో కలిసిపోయాక ఈ టైంలో కాస్త ఉప్పు కూడా వేసామనుకోండి, ఇంకాస్త మగ్గుతాయి. కాబట్టి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. ఉప్పు కూడా వేసాక ఒక్కసారి కలిపేసి అలా మూత పెట్టేసామనుకోండి, ఇంకా బాగా మగ్గిపోతాయి దొండకాయ ముక్కలు. ఆల్రెడీ బాగా వేగిపోతున్నాయండి. ఇంకాస్త మగ్గాయి అనుకోండి, మెత్తపడతాయి దొండకాయ ముక్కలు. మనం కలుపుకొని తిన్నప్పుడు కమ్మగా ఉంటాయి. ఇక ఉప్పు కూడా వేసాము, ఉల్లిపాయలు వేసాము, పచ్చిమిర్చి వేసాము, బాగా వేగిపోయాయండి. ఇక మూత పెట్టేసుకుందాం మళ్ళొకసారి.
మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు సిమ్లోనే ఉంచాలండి, అది మర్చిపోకండి. అందుకే కమ్మగా మగ్గుతున్నాయండి అవి, కాబట్టి సిమ్లో పెడుతూ మగ్గించుకోండి. ఇక ఈ టైంలో మనం కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం అనుకోండి, కూరకి కమ్మదనం వచ్చేస్తుంది. కాబట్టి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక దొండకాయ ముక్కలు ఒక 50% కంటే ఎక్కువగా మగ్గగానే ఆ టైంలో నేను జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ముందుగా ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు ధనియా పౌడర్ వేసుకున్నాను ఫస్ట్. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ కూడా ఇప్పుడే వేసేసేయండి. వేసేసి ఆ కర్రీకి అంతా కూడా అది పట్టేలా బాగా కలిపేసుకోండి. ప్రతిసారి ముక్కలన్నీ కూడా పైకి కిందికి అంటూ కలుపుకున్నాం అనుకోండి, ముక్కలన్నింటికి కూడా మనం వేసిన పౌడర్స్ బాగా పడతాయి, అలాగే బాగా వేగుతాయి కూడా. నేను మళ్ళీ ఒకసారి మూత పెట్టానండి. ఆ కమ్మదనం మొత్తం కూడా ముక్కలకు పట్టాలి కాబట్టి ఆవిరితో పాటుగా మూత తీసేసి మరొకసారి కలుపుతున్నాను. ఫ్రై చేసేటప్పుడు ఏ కర్రీనైనా సరే అలా కలుపుతూ ఉండాలండి, అప్పుడే మనకి అన్ని ముక్కలు కూడా సమానంగా వేగుతాయి. ఇక ఈ టైంలో కారం కూడా వేసేసుకుందాము. దాదాపు అన్నీ వేసేసామండి. కారం వేసేసామంటే ఇక లాస్ట్ ఐటెం వేసేసినట్టే మనం. మిగిలింది కొత్తిమీర మాత్రమే, అది లాస్ట్లో వేసుకుందాము. కారం కూడా సరిపడా వేసేసుకొని ఆ కారం కూడా ముక్కలన్నింటికి పట్టేలా బాగా కలిపేసుకోండి. అలా కలిపేసుకున్నాక ఇంకేముందండి, మరొకసారి మూత పెట్టాల్సిందే కదా, పెట్టేస్తాను నేను. కారం అంతా కూడా ముక్కలకు బాగా పట్టేసిందండి. ముక్కలన్నీ కూడా సమానంగా అలా అనేసుకొని గిన్నెకి ఏమాత్రం అటు ఇటు ఉండకుండా చూసుకొని మూత పెట్టేసుకుందాము. ఇక దాదాపు కర్రీ అయిపోయిందండి. కారం వేసాము అంటే కర్రీ అయిపోయినట్టే మనకు. నేను మూత పెట్టాను, మళ్ళీ తీసి కూడా కలుపుతున్నానండి. ఇక లాస్ట్లో తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్నది ఏదైతే ఉందో అది ఒకసారి వేసేసి మరొకసారి ఆ కొత్తిమీర అంతా కూడా కర్రీకి పట్టేలా బాగా కలిపేసుకోండి. అలా కలిపేసుకొని మనం ఇంకా చేసేది ఏమీ లేదండి, స్టవ్ ఆఫ్ చేసేసామనుకోండి కర్రీ అయిపోయినట్టే. అంతే, డిష్ అవుట్ చేసేసుకున్నాను గిన్నెలోకి. చూడండి ఎంత కమ్మటి దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందో. చూసారుగా కమ్మని దొండకాయ ఫ్రై. వేసేవి ఏమీ లేవండి, ఇంట్లో ఉండేవే ఎప్పుడు కూడా మనకు. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, అంతే. జీలకర్ర ధనియా పౌడర్ వేసుకున్నాము. కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching.